Martin Luther King junior ఒక మాట అన్నాడు. ఏమన్నాడంటే, "పరుగెత్తు, పరిగెత్తలేకపోతే నడువు, నడవలేకపోతే ప్రాకు" అన్నాడు. సో నేను నా లైఫ్ ఎలా లీడ్ చేయాలన్నది నాకు ఫిజిక్స్ను చూసి నేర్చుకున్నాను నేను. సో ఫిజిక్స్లో కూడా ఏం చెప్తుందంటే, ఒక ఎలక్ట్రాన్ కదలకుండా అక్కడే కూర్చుంటే దాని చుట్టూ ఓన్లీ ఎలక్ట్రిక్ ఫీల్డే వస్తుంది. ఒకవేళ ఒక charged particle like electron moves very fast, అంటే వేగంగా ఒక ఎలక్ట్రాన్ కానీ ఇతర ఆవేశిత కణం కానీ ప్రయాణిస్తే దాని చుట్టూ మ్యాగ్నెటిక్ ఫీల్డ్ కూడా వస్తుంది. సో కదులుతూ ఉండడం వల్ల మ్యాగ్నెటిక్ ఫీల్డ్ వచ్చింది. ఇంకొక విషయం, మనకు ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ అంటే మనకు light is a best example of electromagnetic wave. దానిలో ఏమవుతుంది అంటే, చేంజింగ్ మ్యాగ్నెటిక్ ఫీల్డ్, మారుతున్న అయస్కాంత క్షేత్రం produces electric field, as well as changing electric field produces magnetic field. అంటే ఒక కాంతి కిరణం, లైట్ రే ఇక్కడ నుంచి ఇక్కడికి వెళ్తుంది అంటే ఫస్ట్ దాని మ్యాగ్నెటిక్ ఫీల్డ్ చేంజ్ అవుతుంది, దానికి అనుగుణంగా ఎలక్ట్రిక్ ఫీల్డ్ చేంజ్ అవుతుంది, దీనికి పర్పెండిక్యులర్గా మ్యాగ్నెటిక్ ఫీల్డ్ చేంజ్ అవుతుంది. Changing magnetic field produces electric field or electricity. ఇదే సూత్రం ఆధారంగా డైనమోలు పనిచేస్తున్నాయి. సో ఇది చెప్పింది ఎవరు అంటే మైకెల్ ఫ్యారడే. అట్లానే changing electric field produces magnetism or magnetic field. ఇది ఎవరు చెప్పారంటే ఆయిర్స్టెడ్ చెప్పాడు, యాంపియర్ చెప్పాడు. సో ఎప్పుడు చేంజ్ ఉంటేనే మనం బ్రతుకు, మన జీవనం ఒక ఉన్నత శిఖరానికి వెళ్తుంది. సో దీన్నే మీరు ఆయిర్స్టెడ్ అనే అతను కూడా చెప్పాడు. ఎప్పుడైతే ఒక కండక్టర్ అంటే ఒక తీగలో ఎలక్ట్రిసిటీ పాస్ అయితే దాని చుట్టూ మ్యాగ్నెటిక్ ఫీల్డ్ వస్తుంది. So changing magnetic field produces changing electric field, and the converse or the, what do you call, the reciprocal is also correct. అంటే ఒకటి మారితే ఇంకొకటి ఉత్పత్తి అవుతుంది, ఇది మారితే అది ఉత్పత్తి అవుతుంది. సో మ్యాక్స్వెల్ అనేటతను నాలుగు ఈక్వేషన్స్ ఆధారంగా థియరీ ఆఫ్ ఎలక్ట్రోమాగ్నెటిజం చెప్పాడు. దానిలో లైట్ని, ఎలక్ట్రోమాగ్నెటిజంను కలిపేశాడు. అంటే electricity and magnetism are the two sides of a single coin అని చెప్పాడు. అంటే మన జీవితంలో కూడా ఎప్పుడు స్థిరంగా ఉండద్దు. You should keep on changing with time. If you change with time, there will be a development, there will be a growth, there will be some fruitful result in your life. So మీరు కూడా కదలండి, పరిగెత్తకపోతే నడవండి, నడవడం కూడా చేత కాకపోతే పాకండి, కానీ అభివృద్ధి వైపు నడవండి. Thank you.